ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోదిభిస్సేదసాధనం ప్రణో దేవీ సరస్వతి వాజైః బిర్వాసనేపతి ధీనామమిత్రయవతో గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 8/5/2025 గురువారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, వసంత ఋతువు, వైశాఖ మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:36 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:22 మొదలవుతుంది. ఈరోజు తిథి వైశాఖ మాస శుక్లపక్ష ఏకాదశి మధ్యాహ్నం 1:42 వరకు, తదుపరి ద్వాదశి తిథి. ఈరోజు నక్షత్రం ఉత్తరా నక్షత్రం రాత్రి 10:07 వరకు, తదుపరి హస్తా నక్షత్రం. ఈరోజు యోగం హర్షణ యోగం రాత్రి 1:12 వరకు, తదుపరి వజ్రయోగం. ఈరోజు కరణం భద్రకరణం పగల 3:43 వరకు, తదుపరి బాలవకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం 11:25 నుండి 12 గంటల వరకు. ఈరోజు రాహుకాలం పగలు 1:30 నుండి 3 గంటల వరకు. ఈరోజు యమగంటకాలం ఉదయం 6 గంటల నుండి 7:30 వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 10 గంటల నుండి 10:48 వరకు, పునః మధ్యాహ్నం 2:48 నుండి 3:36 వరకు. ఈరోజు వర్జ్యము లేదు. ఈరోజు అమృత గడియలు మధ్యాహ్నం 2:21 నుండి 4:03 వరకు. ఈరోజు రాశిచక్రంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి గ్రహస్థితి గమనం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మేషరాశిలో రవిబుధులు, వృషభ రాశిలో గురువు, కర్కాటక రాశిలో కుజుడు, కన్యారాశిలో చంద్రకేతువులు, మీనరాశిలో రాహువు, శుక్రుడు, శనిగ్రహాలు. ఇక్కడ చాలా విశేషమైనటువంటి పరిస్థితి ఏమిటంటే త్రిగ్రహమాలిక ఈ యొక్క మీనరాశిలో ఉన్నటువంటి గ్రహమాలిక మీద ఆ యొక్క ద్విగ్రహమాలిక అంటే చంద్రకేతువుల దృష్టి పడింది. చాలా అద్భుతమైనటువంటి రోజు, చాలా విశేషమైనటువంటి రోజు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం శ్రియఃకాంతాయ కళ్యాణనిధయే నిధయే స్త్రీణాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం సత్యదేవాయ నమః. చాలా చాలా విశేషమైనటువంటి వైశాఖ మాస శుక్లపక్ష ఏకాదశి గురువారం అన్నవరంలో వెలిసి ఉన్న స్వయంభువు హరిహర హిరణ్యగర్భ త్రిమూర్త్యాత్మక వీరవెంకట సత్యనారాయణ స్వామివారి యొక్క కళ్యాణానికి ఈరోజు చాలా చాలా విశేషమైనటువంటి కళ్యాణ మహోత్సవం తిలకించే అదృష్టం భక్తులైన మనందరికీ కూడా ఆ భక్తాగ్రేశ్వరుడి యొక్క కళ్యాణం చూసే అదృష్టం ఈరోజు పొందుపరిచి ఉన్నది. వైశాఖ మాసంలో శుక్లపక్ష ఏకాదశి నాడు ఆ యొక్క అన్నవరంలో సత్యదేవుడి యొక్క కళ్యాణం చూస్తూ ఆ సత్యనారాయణ స్వామి వారి యొక్క ప్రసాదం తింటూ ఆ సత్యనారాయణ స్వామి వారి యొక్క మంత్రోచ్చాటన చక్కగా ప్రతి ఒక్కరూ నామకరణం చేసుకుంటూ నామస్మరణం చేసుకుంటూ ఓం సత్యదేవాయ నమః అనుకుంటూ ఆ యొక్క కళ్యాణాన్ని తిలకిస్తూ ఉంటే ఇహములోనే కాదు పరమలోనే కూడా సత్యనారాయణ స్వామి అనుగ్రహం అధికంగా ఉండేటువంటి సందర్భం ఈరోజు ఉన్నది. అలాగే గ్రహ మార్పు జరుగుతున్నటువంటి శుభతరుణాల్లో ఇటువంటి వైశాఖ మాసం పవిత్రమైనటువంటి వైశాఖ మాసంలో స్వామివారికి చాలా ప్రీతికరమైనటువంటి మాసంలో ఆ యొక్క సత్యనారాయణ స్వామివారి యొక్క కళ్యాణం జరుగుతున్నటువంటి శుభవేళ ప్రతి ఒక్కరూ కూడా మీ ఇంట్లో అవకాశం ఉంటే మీ ఇంటి పురోహితుల ద్వారా చేయించుకోండి సత్యనారాయణ స్వామి వ్రతాన్ని. ఒకవేళ అవకాశం కుదరకపోతే కనీసం విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి వారు కావచ్చు, రాముల వారు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, ఎవరో ఒక విష్ణుమూర్తి అవతారంలో ఉన్నటువంటి స్వామివారిని, లక్ష్మీ నరసింహస్వామి వారినైనా ఈ ఏకాదశి నాడు గురువారం దర్శనం చేసుకుని ప్రతి ఒక్క వ్యక్తి కూడా అభివృద్ధిలో ఉండేటువంటి రోజు. నేటి విశేషాన్ని మనం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి.
అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్న మేషరాశి వారికి మరి చంద్రుడు ఎప్పుడైతే కన్యారాశిలో కేతువుతో కలిశారో ఇక్కడ చంద్రకేతువుల యతి మేషరాశి వారిని ఒకంత అలజడిగా ఆనందం లేకుండా చిన్న ఇబ్బంది పెట్టే పరిస్థితి ఏర్పడుతుంది. అందువల్ల ధన విషయంలో చాలా ఇబ్బందులు వస్తాయి. అందువల్ల ఒత్తిడిని జయించడం కోసం ఈ యొక్క మేషరాశి వారు ఈరోజు ఏకాదశి నాడు మీకు అవకాశం ఉంటే సత్యనారాయణ స్వామి వ్రతం మీ ఇంటి పురోహితుల ద్వారా చేసుకోండి. ఒకవేళ అవకాశం లేకపోతే కనీసం విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ అయినా చేసుకోండి. అలాగే ఈరోజు మీ యొక్క ఇంటి పురోహితుల వారికి పెసలు కేజీంపావు కొని ఆకుపచ్చ రంగు వస్త్రంలో మూట కట్టి దక్షిణతో సహా దానమిస్తే జన్మ బుధదోషం పోయి ప్రశాంతమైనటువంటి జీవన గమనంలోకి వెళ్ళడానికి అవకాశం అధికంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో ఉన్నటువంటి వృషభ రాశి వారికి ఒక పక్క ఆఫీసుల్లో కానీ బయట కానీ పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. చేసేవాళ్ళు సహాయం చేసేవాళ్ళు ఉండరు. ఓ పక్క ఇంట్లో చూస్తే పరిస్థితులన్నీ తారుమారుగా ఉంటాయి. ఏమిటి ఇంత పరీక్షాకాలం అనే విధంగా ఉంటుంది వృషభ రాశి వారికి. ఒక పనికి ముందుకు వెళ్దామని చూస్తుంటారు, ఆ పనికి ముందుకు వెళ్తుంటే దాన్ని ఆపేటువంటి శక్తులు కూడా అధికంగా ఉంటాయి. మొన్నటిదాకా వృషభ రాశి వారు చాలా అద్భుతంగా ఉందన్నారు గురుగారు, మరి ఇప్పుడేమిటి ఇంత పరీక్ష పడుతోంది అంటే గ్రహ సంచార దోషం. అందువల్ల ఇది కొద్దిగా ఓర్పు వహించాలి వృషభ రాశి వారు. కొద్ది రోజులు మీకు ఈ యొక్క గ్రహ సంచారం వల్ల కొన్ని ఇబ్బందులు తప్పవు. కావున జాగ్రత్త వహిస్తూ ప్రతి సమస్యకి పరిష్కారం భగవంతుడు ఏదో రూపంలో చూపిస్తాడు. కావున విష్ణుమూర్తి ఆరాధన చేయండి ఈరోజు, ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3 4 పాదాలు, ఆరుద్ర 1 2 3 4 పాదాలు, పునర్వసు 1 2 3 పాదాల్లో ఉన్నటువంటి మిథున రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషమైనటువంటి అద్భుతమైన శుభయోగాలు కనబడుతున్నాయి. గ్రహస్థితి చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ మీరు ఖచ్చితంగా విష్ణుమూర్తి ఆరాధన ఈరోజు చేసి మీకు నచ్చినటువంటి ఆ యొక్క ఇష్టదేవతారాధనలో భాగంగా స్వయం పాకం దక్షిణ తాంబూలాది క్రతువు మీ ఇంటి పురోహితుల వారికి ఏకాదశి నాడు ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. ఎందుకంటే ఇక్కడ అర్ధాష్టమ చంద్రకేతు దోషం ఉంది. ఇది మిథున రాశి వారిని కొన్ని అలజడి వాతావరణం సృష్టించడానికి అవకాశం అధికంగా ఉంది. అందువల్ల చక్కగా స్వయం పాకం దక్షిణ తాంబూలం ఇవ్వడం వల్ల బ్రాహ్మణ పండితుడి ఆశీర్వచనం మీకు అన్ని రకాలుగా గొడుగులా కాస్తుంది. ఈరోజు అంతా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి.
పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో ఉన్న కర్కాటక రాశి జాతకులందరికీ కూడా మీకు ఇక నుండి పరీక్షాకాలం చాలా కొన్ని కొన్ని సందర్భాల్లో బాగా ఒత్తిడికి గురి చేస్తుంది. అందువల్ల కర్కాటక రాశి వారిలో ఉన్నటువంటి అవివాహితులు ఎవరైనా ఉంటే, ఇటు మగపిల్లలు కావచ్చు అటు ఆడపిల్లలు కావచ్చు, పెళ్లి సంబంధాల విషయంలో మీరు మాత్రం చాలా అప్రమత్తంగా ఉండవలసిన రోజులు. తొందరపడి నిర్ణయం తీసుకోకుండా మీ పెద్దవాళ్ళని అడిగి ఆలోచించుకుని నిర్ణయం తీసుకోవడం వల్ల వివాహాది శుభ కార్యక్రమాల విషయంలో కర్కాటక రాశి వారికి కొన్ని ఇబ్బందులు తప్పవు. అందువల్ల గురుడు ఏకాదశంలో ఉన్నప్పుడు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ద్వాదశంలోకి వచ్చే రోజులు వచ్చేసాయి. ఎప్పుడైతే వచ్చాయో కొన్ని శుభమూలిక వ్యయంతో పాటు అనవసరమైన నిందలు కూడా ఉంటాయి. అందువల్ల జాగ్రత్త వహిస్తూ ఉండండి. ఏ పని చేసినా కూడా అద్భుతమైనటువంటి పరిస్థితుల్ని శుభసూచకంగా మార్చుకోవడం కోసం సత్యనారాయణ స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. స్వామివారి ప్రసాదాన్ని నివేదనగా చేయండి. ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో ఉన్న సింహరాశి జాతకులకి అత్యధిక వంతమైనటువంటి బలవంతమైనటువంటి అద్భుత గ్రహమాలిక యోగంలోకి సింహరాశి వారు వెళ్తున్నారు. పరీక్షాకాలం ఉంటుంది, విజయం ఉంటుంది, రెండూ కూడా ఉంటాయి మీకు. కాకపోతే చాలామంది సింహరాశి వారికి ఇప్పుడు ఏం చెప్తున్నా కూడా నమ్మశక్యం కాని రోజులుగా ఉన్నాయి. అంతా బాగుంది బాగుంది అంటున్నారు, నాకేస్తే ఏమీ కనపట్టలేదండి అనేటువంటి మాట కూడా వస్తుంది చాలామంది సింహరాశి వారి మనసులో. కానీ సింహరాశి వారికి ఖచ్చితంగా బాగుండబోతోంది. ఈ రోజు నుండి ఇంకా బాగుంటుంది. రాజయోగంలోకి వెళ్తున్నారు. ఏ పని చేసినా మీ యొక్క స్థితి బలం ఏదైతే ఉందో అన్ని రకాలుగా శుభం జరుగుతుంది. సిద్ధింపయోగంగా ఉండేటువంటి రోజులు సింహరాశి వారికి వచ్చాయి. ఖచ్చితంగా మీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. అలాగే మీరు పోగొట్టుకున్న ప్రతి నష్టం జీవితంతో సహా సింహరాశి వారికి మళ్ళీ తిరిగి లభించే విధంగా ఉంటుంది. కావున ప్రతి ఒక్క సింహరాశి వారు ఈరోజు సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చేసుకోండి. ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి.
ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి జాతకులకి సత్యనారాయణ స్వామి వారి కళ్యాణం సందర్భంగా ఈ రోజు నుండి కొత్త మలుపులు తిరుగుతున్నది జీవితం. అన్ని రకాలుగా శుభం జరుగుతుంది. ప్రతి పనిలో ఆలోచింపజేసే విధంగా ఇదివరకు వద్దన్నా సరే 10 మందికి అన్నీ పంచిపెట్టి అందరూ మనవాళ్లే అని నమ్మే కన్యారాశి వారు ఇక నుండి దానికి పులుస్టా పెట్టబోతున్నారు. ఇది చాలా అద్భుతంగా వాళ్ళలో వచ్చిన మార్పు బయట వాళ్ళందరికీ కూడా ఒక సంచలన మార్పు కింద ఉంటుంది. ఇదివరకు కన్యారాశి వారు ఎవరిని పలకరించినా అందరూ మనవాళ్లేనని జేబులో ఉన్నా లేకపోయినా బయట నుండి తెచ్చైనా సరే సహాయం చేసేటువంటి సందర్భం ఉన్న కన్యారాశి వారు ఇప్పుడు ప్రతి విషయాన్ని ఆలోచింపజేసి ధన విషయంలో అన్ని సామాజికంగా లౌకికంగా చాలా జాగ్రత్తలు తీసుకునే రోజులు వచ్చాయి అని వాళ్ళు ప్రతిఘటించడం ఈ యొక్క కన్యారాశి వారి యొక్క సంచలన మార్పుకి కారణమవుతుంది. ఇది గ్రహస్థితి ప్రభావమే. అందువల్ల సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోండి, ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి తులారాశి వారికి వైశాఖ శుక్ల ఏకాదశి అష్టమ స్థానంలో ఉన్న గురుడు భాగ్యస్థానంలోకి వెళ్ళే రోజులు కావున ఈ యొక్క తులారాశి వారు ఇప్పటిదాకా ఉన్నటువంటి తులారాశి వారికి ఈ రోజు నుండి ఉన్న తులారాశి వారికి మార్పు ఖచ్చితంగా ప్రపంచం చూస్తుంది. ఎలాగంటే భవబంధన మోచనంలో ఇరుక్కుపోయారు వీరు 2020 నుండి. ఖచ్చితంగా 2020 నుండి ఒక్క 5 ఏళ్ల క్రితం నుండి వీళ్ళ జీవితం చూస్తే ఏ విషయాన్ని చెప్పుకోలేరు, ఏ విషయాన్ని బయట పెట్టలేరు, ఏ విషయంతోనే ఏకీభవించే విధంగా వీళ్ళ మనసుకు నచ్చే విధంగా లేదు. కానీ ఈరోజు వీళ్ళు మనసులో ఉన్నటువంటి కష్టాన్ని బయటికి పెద్ద మనుషులకి చెప్పి వారి ద్వారా అన్ని సమస్యలు పరిష్కారం చేసుకుని అలాగే ప్రధానమైనటువంటి ఆర్థిక సంక్షోభం నుండి బయటపడతారు. ఇది తులారాశి వారికి చాలా ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు కూడా జరుగుతాయి. అందువల్ల సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం కానీ, అన్నవరం వెళ్ళి స్వామి దర్శనం చేసుకోవడం కానీ చెయ్యండి. ఈరోజు ఖచ్చితంగా మీకు మేలు శుభం జరుగుతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి దాంపత్య జీవితం ముఖ్యంగా చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఎప్పటిదాకా మీరు ఊహించుకున్న దానికన్నా అధికమైనటువంటి సుఖ సంతోషాలు ఈ యొక్క వృశ్చిక రాశి వారు అన్ని రకాలుగా శుభం చేకూరుతున్నాయి. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ఈ యొక్క జీవన మార్గంలో మీరు పడేటువంటి ప్రతి కష్టానికి కారణభూతమైన వాళ్ళందరినీ ఒక్కసారి స్మరించుకునే రోజు ఈరోజు. ఎందుకంటే అసలు నా యొక్క జీవితంలో కష్టానికి కారణం ఎవరు రాసుకుంటారు, ఇంకా జీవితంలో వాళ్ళ మొహం కూడా చూడరు. ఎందుకంటే వృశ్చిక రాశి వారికి ఆలోచన పటిమ పెరిగిపోతూ ఉంటుంది. ఇంకా రానున్న కాలం అంతా కూడా వృశ్చిక రాశి వారికి కొన్ని కొన్ని సందర్భాల్లో వీళ్ళ యొక్క గ్రహస్థితి ప్రభావం వల్ల మంచికి దగ్గరైపోతారు, చెడుని బాగా దూరం పెడతారు. అందువల్ల ఇప్పటిదాకా మీ విషయంలో విశ్వాసంగా ఉండి మిమ్మల్ని గుర్తించే వాళ్ళ దగ్గరే ఉంటారు తప్ప ఆ యొక్క విశ్వాసం లేకుండా మిమ్మల్ని కించపరిచే విధంగా ఉండేటువంటి వ్యక్తుల దగ్గరికి ఇంకా జీవితంలో వెళ్లకుండా ఉండడం వృశ్చిక రాశి వారి యొక్క మార్పుకి ప్రపంచం నివ్వెరపోతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అన్నింటా కూడా శుభ సంకేతాలు అధికంగా ఉంటాయి. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం, లేకపోతే సత్యనారాయణ స్వామి వారి యొక్క అష్టోత్తర శతనామాలు చదువుకోవడం వల్ల మీకు సువర్ణ ఆభరణ యోగంగా ఉంటుంది వృశ్చిక రాశి వారికి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుర్రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్నటువంటి ధనుస్సు రాశి వారికి చేపట్టే ప్రతి పనిలోని కూడా మీకు శుభం జరుగుతుంది. ఆరోగ్యవంతమైనటువంటి కాలంగా ఉండేటువంటి సందర్భం అధికంగా ఉంటుంది. ముఖ్యంగా ధనుస్సు రాశి వారికి అప్పుల బాధల నుండి బయటపడతారు. ఇది ధనుస్సు రాశి వారు కోరుకునేది కూడా ఇదే. చాలామంది ఈ యొక్క రుణ సమస్య నుండి ఈ ధనుస్సు రాశి వారికి రుణ ఒత్తిడి 2015 సంవత్సరం నుండి 10 ఏళ్ల క్రితం నుండి ఎక్కువగా ఉంది. ఇప్పుడు ఆ అప్పుల రుణ ఒత్తిడి అంతా కూడా తీరి మీరు అన్ని రకాలుగా రుణ విమోచనం జరగడం ఈ యొక్క సత్యనారాయణ స్వామి వారి కళ్యాణం వైశాఖ శుక్ల ఏకాదశి నాడు మీకు భగవంతుడిచ్చిన అనుగ్రహం అనుకోండి. ఇది గ్రహస్థితి ప్రభావం కూడా. అధిక ఆదాయ మార్గం అధికంగా ఉంటుంది. ప్రజల యొక్క మన్ననలను పొందుతారు. ఎక్కడికి వెళ్ళినా కూడా రాజకళ మీ మొహంలో ప్రస్ఫుటంగా కనబడుతుంది. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోండి, సహజ సిద్ధమైనటువంటి శక్తి లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టవంతమైనటువంటి పరీక్షాకాలం మొదలైనప్పటికీ తండ్రి గారి అనారోగ్య విషయంలో వీరు అప్రమత్తంగా ఉండాలి. ఖచ్చితంగా వీరి యొక్క గోచార ఫలితం తండ్రి గారిని ఇబ్బంది పెట్టే విధంగా ఉంది. మకర రాశి గారి ఉన్నటువంటి పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క తండ్రి గారి ఆరోగ్యం మీద కొద్దిగా శ్రద్ధ తీసుకోండి. ఆ సమయానికే మీరు ఎప్పుడైనా బయటికి వెళ్ళినా అదే సమయంలో మీ తండ్రి గారి అనారోగ్యం చేయడం ఇత్యాదివన్నీ కూడా జరుగుతాయి. జాగ్రత్త వహిస్తూ ఉండాలి. ముఖ్యంగా గ్రహస్థితి అర్ధాష్టమ రవితీవ్రత. ఈ యొక్క అర్ధాష్టమ రవితీవ్రత మకర రాశి వారిని వృత్తిలో అనుకోకుండా స్థానచలనం జరిగే విధంగా చేస్తుంది. అందువల్ల గ్రహ సంచార ఫలితం సరిగ్గా లేదు మకర రాశి వారికి. ఈరోజు సత్యనారాయణ స్వామి వారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించండి. అలాగే సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని చేసుకోండి, మీకు శుభం జరుగుతుంది. ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహం మీ మీద ఉంటుంది. గురుబలం ప్రస్తుతం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం మీకు మేలు చేస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభాద్ర 1 2 3 పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశ్లేషణాత్మకమైనటువంటి శుభ ఆనందాది యోగ్యంతో కూడిన పరీక్షాకాలం. అంటే ఏమిటి ఈ పరీక్షాకాలం అంటే చెయ్యని తప్పుకి నిందలు పడేటువంటి కాలం ఈరోజు. అందువల్ల కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏ పని చేసినా కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఒక్కసారి అడుగు ముందుకు వేసాక వెనక్కి వేసే స్థితి రానివ్వకుండా చూసుకోండి. ఎందుకంటే ఏలినాడి శని ప్రభావ తీవ్రత కుంభరాశి వారికి ఉన్నది. అందువల్ల ప్రతి పనిలోని సహజ సిద్ధమైనటువంటి ఆలోచన ధోరణిని చేసుకోవడం వల్ల అష్టమ చంద్ర దోషం అనేది లేకుండా అష్టమ చంద్ర కేతువులు కూడా మీకు మేలు చేసే విధంగా సత్యనారాయణ స్వామి అనుగ్రహం. ఎందుకంటే చంద్రకేతువుల ఎత్తిలో ఉన్నటువంటి గ్రహస్థితే ఆ యొక్క మూడో అధ్యాయంలో చంద్రకేతు మహారాజు అనేటువంటి పేరు వచ్చింది. అందువల్ల కుంభరాశి వారు ఆ యొక్క చక్కనైనటువంటి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం వల్ల శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాలు ఉన్నటువంటి ఈ యొక్క మీనరాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా ప్రస్తుతం చాలా అద్భుతంగా ఉంది. చంద్రబలం అధికంగా ఉన్న రాశి మీనరాశి. కాకపోతే ఉద్యోగ ప్రయత్నంలో మార్పులు వస్తాయి, ఉద్యోగంలో ఇబ్బందులు వస్తాయి, కొన్ని కొన్ని వృత్తిరీత్యా ఆటంకాలు వస్తాయి. అందువల్ల సత్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం కోసం సత్యనారాయణ స్వామి వ్రతం చేయండి. చక్కగా స్వామివారి కళ్యాణాన్ని తిలకించండి. ఆ సత్యదేవుడి అనుగ్రహంతో మీకు శుభం జరుగుతుంది. ఈ విధంగా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు ఖచ్చితంగా మీరు అందరూ కూడా విన్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. సత్యనారాయణ స్వామి వ్రతంలో మనకి 5 అధ్యాయాలు ఉంటాయి. ఈ 5 అధ్యాయాలు చదివి ఆ యొక్క పూజ చేసి స్వామివారి యొక్క ప్రసాదం నోట్లో వేసుకోవడం వల్ల మనకి అంతా మంచి జరుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క సమస్య, గ్రహస్థితి ప్రభావం అనేది అధికంగా ఉన్నటువంటి సందర్భం ఎక్కువగా ఉన్నది. ఈ సత్యనారాయణ స్వామి వ్రతంలో మొట్టమొదటి అధ్యాయం శతానందుడు అనేటువంటి సద్బ్రాహ్మణ పండితుడి గురించి చెప్పుకుంటారు. ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతంలో రెండవ అధ్యాయంలో ఆ యొక్క శతానందుడు అనేటువంటి బ్రాహ్మణ పండితుడి గురించి చెప్పుకుంటాం. ఈ రెండో అధ్యాయంలో శతానందుడు అనేటువంటి బ్రాహ్మణ పండితుడికి స్వామివారి ముసలి బ్రాహ్మణుడి రూపంలో వచ్చి అక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోమని, భిక్షాటన ఎత్తుకునే స్థితి, యాచన ఎత్తుకునే స్థితి నుండి అపర కుబేరుడు అవుతావని చెప్పడం జరుగుతుంది. అంటే దాని అర్థం ఏమిటి? ఆ బ్రాహ్మణ పండితుడికి గురుబలం నశించిపోయింది. అందుకే పూర్వజన్మలో చేసుకున్న పాపపు కర్మలన్నీ ఈ జన్మలో అనుభవించవలసిన పరిస్థితి వచ్చింది. ఎప్పుడైతే స్వామి కనబడ్డారో రవి గురుబలాలు రెండు ఒక్కసారే గ్రహబలం పెరిగి ఆ స్వామివారి వ్రతం చేసుకోవడం, ఆ తర్వాత అపరకుబేరుడు అయ్యేటువంటి పరిస్థితి కాశీక్షేత్రంలో జరగడం మనం చెప్పుకుంటాం. తర్వాత భిల్లుడు అనేటువంటి కర్రల వ్యాపారస్తుడి గురించి చెప్పుకున్నాం. ఈ వ్యాపారస్తుడు ఆ సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం నోట్లో వేసుకుని బ్రాహ్మణ పండితుడు శతానందుడు ఏ విధంగా అపరకుబేరుడయ్యాడు, ఇంత యాచక వృత్తి చేసుకుంటూ దిగులుగా ఉండే బ్రాహ్మణ పండితుడు ఇంత అపరకుబేరుడు ఎలా అయ్యాడనే ఆలోచన వచ్చి తను కూడా అలాగే ఆ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలనే సంకల్పం ఆ యొక్క చంద్రబలంతోనే బుధబలంతోనే వస్తుంది. ఎందుకంటే బుద్ధి కర్మానుసారణి బుధబలంతో వచ్చింది, చంద్రబలంతో మనస్సు ప్రశాంతంగా స్వామివారి మీద లగ్నం చేశారు. ఆ తర్వాత మూడో అధ్యాయంలో ఉల్కాముఖ మహారాజు అనేటువంటి మహారాజు గారికి సంతానం లేకపోవడం వల్ల సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకునేటువంటి అదృష్టం కుజగ్రహం వల్ల వచ్చింది. కుజుడు సంతానకారకుడు, అలాగే రవి పుత్రకారకుడు. ఈ రవి కుజుల యోగం ఆ ఉల్కాముఖ మహారాజు మీద పడ్డం వల్ల సంతాన కారకత్వం. అలాంటి భాగంలోనే సాధు అనేటువంటి వైశ్యమోత్తముడు షావుకారి గారికి కూడా అలాగే రావడం. మరి ఈ యొక్క కళావతి అనే ఆడపిల్ల పుట్టడానికి శుక్రబలం ఉండడం వల్ల అధికంగా ఆ యొక్క కళావతి పెరుగుతున్న కొలది ఆస్తులు పెరగడం. ఈ తర్వాత ఆ యొక్క షావుకారి కూతురు వివాహం చేసిన తర్వాత అల్లుడు షావుకారి ఒక నింద కాసి చెరసాల్లో ఉండడం చంద్రకేతు గ్రహాల వల్ల వస్తాయి. అందుకే ఇటువంటి రోజుల్లో ఇటువంటి పురాణాల్లో మనం చెప్పుకునే ప్రతిదానికి కూడా గ్రహస్థితి ప్రభావం. అలాగే తుంగధ్వజ మహారాజు, ఈ తుంగధ్వజ మహారాజు విపరీతమైనటువంటి అహంకారంగా ఉండి తనే ప్రభువు అనేటువంటి అహంకారం ఎందుకు వచ్చిందంటే రాహు ప్రభావం. అందువల్ల గ్రహం మూలం ఇదం జగతు. ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతంలో కూడా గ్రహస్థితి ప్రభావం వల్ల అక్కడ స్వామివారి అనుగ్రహం గ్రహస్థితి ప్రభావ తీవ్రతని ఎలాగ తన వైపు తిప్పుకొని భక్తులని భక్తాగ్రేసురుడని ఎలా చెప్పుకుంటున్నారనేదే సత్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం. అంటే స్వామి నిజంగా ఉన్నారు, సత్యేశ్వరుడు సత్యమైన ఫలితాలు ఇస్తారని అందరూ కూడా గ్రహించి ప్రతి ఒక్కరూ కూడా ఏకాదశి నాడు పౌర్ణమి నాడు చక్కగా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుని స్వామివారి ప్రసాదాన్ని నోట్లో వేసుకుని వీలున్నప్పుడల్లా అన్నవరం క్షేత్రంలో వెలిసి ఉన్న ఆ స్వామివారిని నమస్కారం చేసుకుని దర్శనం చేసుకుని బ్రాహ్మణ పండితులకి మీకు తగినంత యథాశక్తి దక్షిణ తాంబూలాదులు ఇవ్వడం వల్ల మీరందరూ కూడా సుభిక్షంగా ఉండడమే కాకుండా మీ పిల్ల పాపలతో ఆనందంగా ఉంటారు. ఆనందానికి నిలయమే సత్యదేవుడి యొక్క సన్నిధి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ధర్మ సందేహాన్ని నివృత్తి చేసుకుని రేపు శుక్రవారం దుర్గాదేవి యొక్క ఆరాధన చేస్తూ దాని యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి మన బ్రహ్మవాక్కు కార్యక్రమంలో తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.